హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సంజయ్ని. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే sunday కదా, అందుకని చేనులో మా అమ్మ నాన్నలకి హెల్ప్ చేయడానికి వచ్చినాము. నేనైతే ఒక కయ్య లాగేసినాను, మా అమ్మ నాకు అందిస్తూ ఉంటే నేను లాగినాను ఆ కయ్యి. ఈ కయ్యి మా అమ్మ లాగుతుంది. ఒక కయ్యి మా అమ్మ, ఒక కయ్యి నేను లాగుతూ ఉంటాము. అంటే రెస్ట్ కావద్దా, అంటే రెండు కాయలు ఒకే ఎట్లా లాగుతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత మెత్తగా దున్నేసినారు. మా నాన్న కలిసి ఇదం ఈ పొలం అంతా మెత్తగా దున్నేసినారు. ఇంకా చాలా పొలం ఉన్నది. ఇదంతా అయిపోయిన తర్వాత గుత్తులు పెట్టినారు ఫ్రెండ్స్. ఎప్పుడైనా sunday హాలిడేస్ అప్పుడు ఇచ్చినప్పుడు నేను మా మా అమ్మ నాన్న అందరూ వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉంటాము. ఏ అయినా చెట్లు నాటడం అలా చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్.
చెట్లు పెడతాం, చెట్టు గుంత గుంత కాడ చెట్లు పెడతాం.
గుంత గుంత కాడ చెట్లు పెడతాం ఫ్రెండ్స్, గుత్తున్న కాడ. ఇవన్నీ మా అమ్మ నేర్పించింది ఫ్రెండ్స్ ముందుగానే.
అలా పెట్టి ఇలా పెట్టి అని చెప్తాం.
అలా పెట్టు ఇలా పెట్టు అన్నీ చెప్పింది ఫ్రెండ్స్ ముందుగానే. అంటే అన్నీ నేర్పిద్దా ఫ్రెండ్స్. మీరైతే టిఫిన్ చేసినారు ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే చేసినాము. ఇప్పుడే చేసి వచ్చిన ఇక్కడికే.
మా వదిన దోశలు సాంబార్ అనిపిస్తుంది.
మేము దోశలు సాంబార్ తిన్నాం. మీరేం తిన్నారు ఫ్రెండ్స్?
రేపు పాదయాత్ర పోతుందా మళ్ళీ అమ్మాయి
రేపు మళ్ళీ మా అమ్మ పాదయాత్ర పోతుంది, ఖచ్చితంగా వీడియో పెడతాం ఫ్రెండ్స్.
తిరుమలకు పోతుంది. అందుకే ఈరోజు బిందెనే వేసుకుంటాను.
తిరుమలకి పోతున్నాం ఫ్రెండ్స్, అందుకే ఈరోజు బిన్న బిన్న వేసేసుకుంటున్నాము.
మళ్ళీ
మళ్ళీ రేపు టైం ఉండదు కదా, పిల్లకలన్నీ బోర్చాలా.
రేపు చినుకులు వస్తాయి మాకు స్కూల్.
అంటే రేపు పిల్లకలు వస్తాయి, మళ్ళీ మాకు స్కూల్ ఉన్నది. ఇవన్నీ మా నాన్న ఒక్కడే ఎట్ట చేస్తాం ఫ్రెండ్స్, అందుకనే హెల్ప్ చేస్తున్నాం ఈరోజు వచ్చి.
ఇచ్చింది మా వదిన ఇచ్చింది
చూడండి ఫ్రెండ్స్, ఎనుములు కూడా పోతున్నాయి. ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయినాయి మేపుకి వెళ్ళడము.
మేపు.
మరి ఈరోజు మాది కాదు వంతు, వేరే మాటిగడ ఇచ్చేసినాము.
మా వదిన ఇచ్చింది.
మౌదిని ఇప్పింది ఈరోజు ఎనుముల్ని. అదో చూడండి ఎట్టబోతున్నాయో.
మధ్యలో పెట్టి మనం చూద్దాం.
అంటే మీ ఇష్టమైన తాటి నుంజులు చెట్లు చూపిస్తూ ఉండండి. మాకు చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మా తాటి చెట్లు. ఇదైతే మా తాత వాళ్ళ తాత వాళ్ళు బుల్చినారు. ఇంకా అట్టే ఉన్నాయి. ఒక్కొక్క చెట్టుకి పది గంపలైన కాయలు ఉంటాయి. అయినా ఎవరు పీకరు. మా నాన్న ఎవరికి అమ్మడు కూడా ఎట్టే వండిస్తారు. ఊళ్ళో వాళ్ళు కొట్టుకొని వెళ్ళిపోతారు. కొట్టుకొని ఎప్పుడో ఒకటి తింటారని ఇట్టే వండిచ్చాడు. ఎప్పుడైనా వచ్చేటప్పుడు అట్టే ఏమన్నా తిన్నప్పుడు ఇలాంటి కోసుకొని తిందామని అట్టే వండిచ్చేసినాడు. కొట్టేయను కూడా కొట్టేయలే. అంత అడ్డమైన ఎంత అడ్డం ఉన్నా కానీ పొలానికి మాత్రం కొట్టేయడు ఫ్రెండ్స్. ఒక్కొక్క కాయలో మూడు మూడు చెట్లు ఉన్నాయి. కై కైకి వేసినాడు మా తాత.
పొద్దున్న లేచి చేనుకాడికి వచ్చి పనిచేస్తే ఆ కిక్కే వేరు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, యాప చెట్లు అయితే ఒక్కొక్క గినానికి ఇరవై ముప్పై దాకా యాప చెట్లు ఉన్నాయి. ఎవ్వరు కొట్టట్లా. పని వాళ్ళు పిలిచినా కానీ వాళ్ళు మాత్రం రానంటున్నారు. పని లేకపోయినా మా నాన్న ఒక్కటే వచ్చి కొట్టుకున్నాడు, మా అమ్మగారు రాలా. రైతు కష్టం అంటే ఎట్టుంటుంది అంటే అట్టుంటుంది. మా నాన్న ఇవన్నీ కొట్టుకున్నాడు. ఒక్కొక్క ముప్పై పైనే ఉంటాయి. మా నాన్న ఒక్కటే కొట్టుకున్నాడు వచ్చి, ఎవడు కొట్టలా. ఎప్పుడైనా అమ్మ ఖాళీ ఉంటే అప్పుడు వచ్చి కొడుతుంది. అమ్మ ఇంకా ఖాళీ ఉండదు, వంట చేయాలన్నీ, ఇంటి పనులు, పాలు తీసుకోవాలి ఎనుములకి అంటే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఎక్కువ చేసేది మా నాన్నేను. మా నాన్న పడిన కష్టము ఎవరు వల్ల ఇక్కడ ఫ్రెండ్స్. ఒక్కొక్క ఎకరా ఒక్కొక్క ఒక్కొక్క గైకి అయితే గడ్డి ఎట్టంటే అట్ట కాసింది ఫ్రెండ్స్. ఇంకా పురుగు మందు కొట్టాలి ఫ్రెండ్స్, పురుగు మందు, గడ్డి మందు అన్నీ కొట్టాలి ఫ్రెండ్స్. ఇంకా మా నాన్న తెచ్చి పెట్టుకున్నాడు, మిషన్ కోసమే వెతుకుతున్నాడు. ఈరోజు మిషన్ కొనుక్కో వస్తా అన్నాడు, కొత్తది. ఒక మిషన్ కొన్నాం ఫ్రెండ్స్ ముందే, బ్యాటరీ మిషన్, అది కూడా పోయింది. ఈ పొలానికి ఎన్ని మిషన్లు కొన్నా కానీ చాలా అనుకుంటా ఫ్రెండ్స్. గడ్డి ఎట్ట ములిచిందో. వేరే కై చూస్తే అస్సలు ఫ్రెండ్స్ మీరు మాట్లాడగానే మాట్లాడే మాట రాదు, ఎట్టంటే అట్ట గడ్డి ములిచేసింది. ఈ మధ్యన వానలు ఎక్కువ పడి గడ్డి అంతా పైకి వచ్చేసింది, ఎక్కువ పెరిగిపోయింది ఫ్రెండ్స్. చేస్తే చూడండి ఫ్రెండ్స్, పిచ్చి ముక్కలు అంట అన్ని ముక్కలు అట్ట ఎట్ట అయిపోయినాయో. సగం పొలం దాకా అదే వచ్చేసింది. ఇదంతా ఇదంతా ఇంకా కొట్టాలా, ఇంకా కొట్టలేదు. ఈ దాంట్లో అయితే పాములు ఏమంటాయి ఉంటాయి. మొన్నగడ ఒక పాము పోయింది. వ్యవసాయం అంటేనే పాములతో ఆట ఫ్రెండ్స్, ఏం చేయలేం. ఇది ఈ మా పొలం అంటే మా పొలం బాగుందా ఫ్రెండ్స్? రెండున్నర ఎకరా ఫ్రెండ్స్ ఇదంతా పొలము. ఇక్కడ కానీ వాన పడితే అసలు ఇక్కడికి రాను కానీ రాలేం ఫ్రెండ్స్. బురదేమో సపాయిగా ఉంటుంది. ఈ చెట్లు చూడండి ఫ్రెండ్స్, యాప చెట్లు ఎక్కడంటే అక్కడ కాస్తూనే ఉంటాయి. మా అమ్మ చూడండి ఫ్రెండ్స్, నాన్ స్టాప్గా లాగుతూనే ఉన్నది, ఆగనే ఆగదు. కొంచెం రెస్ట్ తీసుకోమంటే అసలే లాక్కనే ఉంటుంది. మా నాన్న లాస్ట్లో నిలబడి ఏమన్నా అది ఊడ తీసిస్తున్నాడు ఫ్రెండ్స్ పైపులన్నీ.
చాలవు,
చాలా ఫ్రెండ్స్, ఇంకా చాలా కావాలా, ఇంకా ఆరు కట్టలు కావాలి ఫ్రెండ్స్.
ఇంకా ఆరు కట్టలు
ఈరోజు ఆఫ్టర్నూన్ మా నాన్న రాజంపేటకి వెళ్ళి పైపులు తెస్తాను ఫ్రెండ్స్. పైపు మిషను
రెండు ఉన్నాయి ఇంట్లో మిషన్, రెండు పాడైపోయాయి.
రెండు ఉన్నాయి, ఇప్పటికీ రెండు తెచ్చినాం ఫ్రెండ్స్. ఆ రెండు కూడా వెళ్ళి ఎక్కడికో.
దో మా అమ్మ అయితే చూడండి ఫ్రెండ్స్, రెస్ట్ తీసుకోమంటే అస్సలే తీసుకోవట్లే, ఏ ఏం కాదని లాగుతూనే ఉన్నది. చదువుకాయ డబ్బులు కావద్దా ఫ్రెండ్స్, డబ్బు ఎక్కువ. ఈ మధ్యన ఫీజులు అవన్నీ ఎక్కువ అయిపోయినాయి, పెంచేసినారు.
దీన్ని ఎంత కష్టం చేసినా మాకు సరిపోతూ ఉంటుంది.
ఎంత కష్టం చేసినా కానీ మేము అనుకున్న డబ్బులు అయితే అస్సలే రాదు.
కాయలు కొట్లాంటివన్నీ
కాయలు ఇప్పుడు అంటికాయలు అడవిలో ఇంకొక చేను ఉంది ఫ్రెండ్స్, ఇలాంటిదే కాకపోతే పెద్దది. ఆడైతే ఎన్ని అంటికాయలు మాగినాయంటే మీరు కూడా చూస్తే ఏడుస్తాడంటే. ఇప్పటికి ఎన్నిసార్లు ఫోన్ చేసినామంటే అన్నిసార్లు ఫోన్ చేసినాం అంటికాయలు ఆయనకి, ఆయన ఎత్తనే ఎత్తలా.
అన్నీ మాది రాలిపోతాయి.
అన్నీ మాగి రాలిపోతున్నాయి ఫ్రెండ్స్.
ఎంత కష్టం చేసినా
రెండు సంవత్సరాల కష్టంకి ఇదే ఫలితం ఫ్రెండ్స్ మాకు, అంతే.
రైతు ఎప్పుడు బాగుపడేది.
రైతులు ఎప్పుడు బాగుపడేదిలే ఫ్రెండ్స్. ఆ రైతులు ఆ రైతులు కష్టంతో అన్నం తినే వాళ్ళే బాగుపడుతున్నారు కానీ రైతులు మాత్రం బాగానే పడలే ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా పూ ఈ పూట చిన్న వీడియో. నచ్చితే like, share, subscribe friends. Bye friends.